నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
విహెచ్పిఎస్ వికలాంగుల హక్కుల పోరాట సమితి, వికలాంగుల హక్కుల పోరాట సమితి, కృష్ణమాదిగ గారి నాయకత్వం, కృష్ణమాదిగ గారి నాయకత్వం. విహెచ్పిఎస్ విహెచ్పిఎస్ పెంచాలి ఆరు వేల రూపాయలను ప్రభుత్వం వెంటనే, పెంచాలి ఆరు వేల రూపాయలను ప్రభుత్వం వెంటనే, పెంచాలి ప్రభుత్వం ఆరు వేల రూపాయలను వెంటనే. విహెచ్పిఎస్ విహెచ్పిఎస్ కృష్ణమాదిగ గారి నాయకత్వం. విహెచ్పిఎస్ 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 పెంచాలి ప్రభుత్వం ఆరు వేల రూపాయలను వెంటనే, పెంచాలి ప్రభుత్వం ఆరు వేల రూపాయల పెన్షన్ వెంటనే, పెంచాలి ప్రభుత్వం ఆరు వేల రూపాయల పెన్షన్ వెంటనే, పెంచాలి ప్రభుత్వం ఆరు వేల రూపాయల పెన్షన్ వెంటనే.
తెలంగాణలో ఉన్నబడే రేవంత్ రెడ్డి గారి సర్కార్, కాంగ్రెస్ సర్కార్ వికలాంగుల సమాజాన్నే కాదు, మొత్తం చేయూత పెన్షన్దారులందరినీ నమ్మించి మోసం చేసింది. దాదాపు రేవంత్ రెడ్డి గారి సర్కారు నమ్మించి మోసం చేసింది నలభై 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 నాలుగు లక్షలకు పైగా చేయూత పెన్షన్దారులందరినీ అనే విషయం మేము గుర్తు చేస్తున్నాం. గత పదిహేడు ఏళ్లకు పైగా నా వికలాంగుల సమాజంతో, వృద్ధుల వితంతుల సమాజంతో ఎంఆర్పిఎస్కు అనుబంధం ఉంది. దేశంలో ఎక్కడ లేని విధంగా వికలాంగుల పోరాటాన్ని, వృద్ధుల వితంతుల పోరాటాన్ని ముందుకు నడిపించింది ఎంఆర్పిఎస్. దాని ద్వారా పెన్షన్లలో గణనీయమైన ఎదుగుదల రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చేసింది. కానీ ఎప్పుడు మేము పోరాటం చేసినా హామీ ఇచ్చిన పార్టీ ఏ పార్టీ అధికారంలో ఉన్నా అధికారంలోకి వచ్చిన ఒక నెలలోనే వాళ్ళ హామీని అమలు చేసుకునే ప్రయత్నం చేశారు. గతంలో అది బీఆర్ఎస్, టీఆర్ఎస్ కావచ్చు, లేదా ఆంధ్రప్రదేశ్లో గతంలో చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇప్పుడు కూడా కావచ్చు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారి సర్కారు మాత్రం అక్టోబర్లో పెన్షన్ పెంచుతామని హామీ ఇచ్చారు. డిసెంబర్లో అధికారంలోకి వచ్చారు. వికలాంగుల పెన్షన్ ఆరు వేలకని అధికారంలోకి వచ్చిన మొదటి నెలలో ఇస్తామని చెప్పారు. వృద్ధుల వితంతుల చేయూత పెన్షన్దారుల పెన్షన్ నాలుగు వేలు ఇస్తామని చెప్పారు. ఈ నెల ఎన్నికలు జరుగుతున్నాయి, వచ్చే నెల ఎన్నికలు జరుగుతున్నాయి, అధికారంకి వచ్చిన నెలలోనే పెన్షన్ అమలు చేస్తామని చెప్పారు. కానీ రేపు డిసెంబర్ వస్తే సంవత్సరం, అక్టోబర్ నవంబర్ దాదాపు హామీ ఇచ్చిన రోజుతో పోల్చుకుంటే, రోజు నుండి వేసుకుంటే పద్నాలుగు నెలలు, అధికారంలోకి వచ్చి డిసెంబర్ నాటికి పన్నెండు నెలలు. అంటే నెల నెలకు పెన్షన్ వెయ్యి కోట్ల రూపాయలు వీళ్లకు అందాల్సిన వెయ్యి కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారి సర్కారు పక్కదారి పట్టించి ఎగ్గొట్టి ఇవాళ వాళ్లకు తీరని ద్రోహం చేసింది. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్లో చేరకముందు టీడీపీలో ఉన్నాడు.
గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మార్గనిర్దేశంలో ఆయన కొంతకాలం పనిచేసిండు. మరి చంద్రబాబు నాయుడు గారిని ఏం చూసి, చంద్రబాబు నాయుడు గారిని నుండి ఏం నేర్చుకున్నట్టు ఈయన? గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో పెన్షన్ పెంచుతామని హామీ ఇచ్చి, గతంలో పెన్షన్ పెంచుతామని హామీ ఇచ్చి జూన్లో అధికారంలోకి వచ్చి జూన్ నుంచి అమలు చేశాడు. గత రెండు వేల పద్నాలుగు అప్పుడు పెన్షన్ పెంచుతామని చెప్పి వెయ్యి రూపాయలు వృద్ధుల వితంతులకు, వికలాంగులకు పదిహేను వందలు పెంచుతామని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన నెల నుంచే వర్తింపజేశాడు. నిన్నగాక మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్లో హామీ ఇచ్చి జూన్లో అధికారంకి వచ్చాడు. జూన్లో అధికారంకి వచ్చిన కానుంచే కాకుండా హామీ ఇచ్చిన ఏప్రిల్ నెల నుంచి పెన్షన్ పెంచడం మొదలుపెట్టిండు. ఏప్రిల్, మే, జూన్ది మూడు నెలలు కలిపి చంద్రబాబు నాయుడు గారు స్వయాన పెన్షన్దారులకు అంది అందించాడు. అంటే ఏ ప్రభుత్వమైనా ఇచ్చిన హామీ అమలు చేయడానికి పెన్షన్ల విషయంలో ఒక నెల మాత్రమే పట్టింది, లేదా అదే నెల ఇచ్చింది. హామీ ఇచ్చిన రోజు నుండి కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అది గత కేసీఆర్ గవర్నమెంట్లోనైనా అదే జరిగింది, అంతకుముందు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో, ఇప్పుడు చంద్రబాబు గవర్నమెంట్లో అదే జరుగుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో, చంద్రబాబు నాయుడు పార్టీలో కొంతకాలం ఉన్న రేవంత్ రెడ్డి గారు తన అంతకుముందు ఏ చంద్రబాబు దగ్గరనైతే పాఠాలు నేర్చుకున్నాడో అది ఆయనను ఆదర్శంగా తీసుకోలేదనే విషయం, అధికారంకి వచ్చేయడానికి ఏ మాటలైనా చెప్పిండని, ఎలాంటి హామీలైనా ఇచ్చిండని, కానీ అమలు చేసే నిజాయితీ చిత్తశుద్ధి లేదనే విషయం, సంవత్సరం కాలం పాటు పెన్షన్ పెంచకపోవడమే సాక్ష్యంగా నిలబడ్డదని కూడా మీరు మర్చిపోవద్దు. మరి వీళ్ళ పెన్షన్లకు వచ్చే ఖర్చు నెలకు వెయ్యి కోట్ల రూపాయలు అదనంగా. ఇప్పుడు పన్నెండు నెలలు అవుతే పన్నెండు వేల కోట్ల రూపాయలు. ఈ పన్నెండు వేల కోట్ల రూపాయలు చేయూత పెన్షన్దారుల పెన్షన్లు ఎటుపోయినాయి, డబ్బులు ఎటుపోయినాయి అంటే ఒక పెద్దలు చెప్పారు, అది రైతు రుణమాఫీ కింద కేటాయించిండ్రు అని చెప్పి. అంటే కాళ్ళు లేని వాళ్ళ డబ్బు, నోరు లేని వాళ్ళ డబ్బు, చేతులు లేని వాళ్ళ డబ్బు, కళ్ళు లేని వాళ్ళ డబ్బు, నడవలేని వాళ్ళ డబ్బు, మాట రానోళ్ళ డబ్బు నువ్వు భూములు ఉన్న వాళ్ళకి కట్టబెట్టినావు. భూములున్న రైతులు అప్పు చే భూములున్న రైతులు పంటలు పండించుకుంటే వచ్చే ఆదాయం కుటుంబానికి వర్తిస్తాయి. కానీ అప్పులు చేసుకుంటే మాత్రం గవర్నమెంట్ కడుతుంది. మరి గవర్నమెంట్ కడితే మీరు ఇతరత్ర బడ్జెట్ నుంచి మీరు కేటాయించవచ్చు, కానీ వీళ్ళకి ఇవ్వాల్సిన పెన్షన్ల నుంచి అటు మలచడం అనేది ఇది అత్యంత దారుణమైన విషయం కూడా మర్చిపోద్దని కూడా గుర్తు చేస్తూ రేవంత్ రెడ్డి గారు అనుకుంటుండ్రు వీళ్ళ పక్షాన్ని ఎవరు కొట్లాడరని. కానీ నా వికలాంగుల సమాజం మేల్కొన్నది. మొత్తం పెన్షన్దారులందరినీ, చేయూత పెన్షన్దారులందరినీ సంఘటితం చేసే శక్తి నా వికలాంగులకు ఉన్నది. వారికి తోడుగా ఎంఆర్పిఎస్, ఎంఎస్పీ అనుబంధ విభాగాలు ఉన్నాయి. ఖచ్చితంగా వెంటనే పెన్షన్ పెంచకపోతే నవంబర్ ఇరవై ఆరు తారీఖు నాడు ఇంకొక ఆరు రోజుల్లోనే చలో హైదరాబాద్ పిలుపు ఇస్తున్నాం. ఆరు రోజుల్లోనే వికలాంగుల చేయూత పెన్షన్దారుల గర్జన పేరుతో హైదరాబాద్లో మహాధర్నా జరగబోతుంది.
మేము రెండు వేల ఏడు నవంబర్ ఇరవై ఆరునే ఒక పోరాటం చేసి పెన్షన్ పెన్షన్ సాధించుకున్నాం. ఇప్పుడు పదిహేడేళ్ల తర్వాత మళ్ళీ పెన్షన్ పెంచాలనే డిమాండ్తో అదే రోజు మరో మరో ఉద్యమానికి సిద్ధపడబోతున్నాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సర్కారు వెంటనే పెన్షన్ పెంచకపోతే నలభై నాలుగు లక్షల చేయూత పెన్షన్దారుల ఆగ్రహానికి రేవంత్ రెడ్డి గారి సర్కారు గురిగాక తప్పదని, రేవంత్ రెడ్డి గారి సర్కారు పతనం కూడా ఖచ్చితంగా చేయూత పెన్షన్దారుల చేతిలోనే ఉంటుందనే విషయాన్ని మర్చిపోవద్దని చెప్పడం గుర్తు చేస్తూ, చలో హైదరాబాద్ కార్యక్రమానికి నవంబర్ ఇరవై ఆరున జరగబోయే నా చేయూత పెన్షన్దారుల మహాధర్నకి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి, అన్ని మండలాల నుంచి, అన్ని గ్రామాల నుంచి వేలాదిగా తరలి రావాలని, లక్షలాదిగా తరలి రావాలని నేను పిలుపునిస్తూ, ఈ విషయంలో విహెచ్పిఎస్ చేయూత పెన్షన్దారులందరినీ సంఘటితం చేసి తీసుకొచ్చే బాధ్యత తీసుకోవాలని, వారికి ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అన్ని రాజకీయ పక్షాలు న్యాయం గురించి ఆలోచించే పెన్షన్దారులకు అండగా ఉండే అన్ని సంఘాలు కూడా ఖచ్చితంగా చలో హైదరాబాద్ కార్యక్రమం జయప్రదంలో భాగస్వాములు కావాలని చెప్పి పిలుపునిస్తున్నాను.